సడన్ గా ఐజీ గారు మన స్టేషన్ కిందకు వస్తున్నారా అంతకీ ఈయనైనా ఐజీ అయినా కంపెనీ ఆర్టిస్ట్ ఐజీ అన్నారు అల్లరి ఫ్రీలో ఉన్నాడు ఏమయ్యా సైతాన్ నువ్వు ఆ నీరో గారితో పెట్టుకున్నావంట వాడు నిన్ను నా మనిషి అనుకుంటున్నాడు ఇది అబద్ధం నుంచి ఇదే నిజం నువ్వు నా మనిషివే ప్రత్యేకంగా చెప్పాలా సార్ సిన్సియర్ గా పనిచేసే ఏ పోలీస్ అయినా నీ మనిషే కదా సార్ రైట్ ఎస్ఐ గారు మీకు బిస్కెట్లు వేస్తున్నారు సార్ ఏంటయ్యా బిస్కెట్లు వేస్తున్నావా బతకాలి కదా సార్ అంత డైరెక్ట్ గా చెప్తే ఎలాగయ్యా కొంచెం కవర్ చేయడం నేర్చుకో మేం చెప్పేది మీరు వినరా సార్ జీవితం చెప్పేది తప్ప జీవితంలో ఎవరేం చెప్పినా విన్నా సరే నువ్వు బిస్కెట్ వేస్తావో ఇంకేం వేస్తావో నాకు అనవసరం వాడు నా ఈగోని కిలికాడు ఐ వాంట్ టు సీ హిస్ అండ్ నీ వెనక నేనుంటాను నీకేం కావాలడుగు మా స్టాఫ్ కి సాలీ ఇప్పించండి సార్ స్టాఫ్ శాలరీసు స్టేషన్ ఫండ్స్ పెండింగ్ అరియర్సు అన్ని శాంక్షన్ హ్యాపీయా

ని ప్రాజెక్టోరియన్ చేశాడు నువ్వు నెక్స్ట్ లెవెల్లో ఏం చేయాలో ఆలోచించు ఇట్ పోలీస్ పేరు పెట్టేనే బెంబేలెత్తున్న క్రిమినల్స్ ఎవరిని వదలను టాక్ టు ఐజీ ఎస్ దిస్ ఈజ్ మై మిషన్ అండ్ హీ ఈజ్ మై వెపన్ సిండికేట్ లో ఇష్యూ అవుతుందేమో సైతాన్ అకౌంట్ లో తోసాయి మన ఎస్ఐ సాయినాథ్ నుంచి పేపర్ లో రాశారా ఆ నీరో గాడి కోసం పంపించారట ఇక వాడికి సుక్కలే ఆ చాలా అంతా మీకో కోసం చేస్తున్నారని బయట అందరు అనుకుంటున్నారు సార్ నాకు ఈగో ఎక్కడుందో ఇలా మాట్లాడితేనే నా ఈగో హర్చ్ అవుతుంది నువ్వు సాయంత్రం అక్కడికి రా బయ్ సాయంత్రం అక్కడికి తీసుకురా ఓకే నేను మటీ అందరం కలిసి చేసాం మా సార్ వాళ్ళు ఇదంతా సాధించామండి చివరి మాట ఇట్లా లేదంటా నువ్వు మాట్లాడవా ప్లీజ్ నువ్వు ఫినిష్ రా ఎలా ఉంది నా రాసల్ వచ్చే అలసిపోయినప్పుడు ఆడదాని అంతమే వేరే నాకు కూడా అలసి ఓలే పోలే ఓ పాలే ఒప్పుకోండి

ఆల్రెడీ ఉన్న కిసి మిస్ అయింది అంటున్నాడు అంటే ఈ రోజు కిసిమిస్ మిస్ అయింది చూసుకోవాలి లక్ష్మి అంటే కీసన్ని గోవింద్ చూసుకుంటున్నాడు చూసుకుంటున్నాడండి ఇప్పుడు టౌన్ కి వెళ్ళాడు సాకులు కాదయ్యా లాకులు లోకలు ఎలా తెలియ చెప్పండి దీని తల్లి పైడి తల్లి పెద్ద లాక్స్ మిత్ చిరు లీక్స్ కంటే వీడి దేశం లాక్స్ చాలా ఫాస్ట్ గా ఉంటాయి నిజమా ఎన్ని తారాలు తీసాడు ఏం లక్ష్మి అవును సార్ లచ్చి అడగచ్చుగా వచ్చి నేను సార్ కోరి పడొచ్చాక ఊరంతా మారిపోయింది రో నీతో సమానంగా చూస్తున్నా నీరో పడేదో చెయ్యాలి రో నువ్వు ఏం చేస్తావ్ పట్నాయక్ ఏం చేస్తావు వాడికి ఏదైనా వీక్నెస్ ఉందా కొడితే వాడినే కొట్టాలి చంపితే వాడినే చంపాలి అనాథ నా కొడుకు అనాథ కాదన్నా వాడికి అమ్మా బాబు ఫిగర్ ఫ్రెండ్స్ అందరూ అందరూ అన్నారా నా కొడుక్కి ఏంట్లోకి ఆ పోలీసు అనాథ కాదా వాడు అసలు పోలీసు కాదు వాడు జూనియర్ ఆర్టిస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ తెలుసు తెలుసు తెలుసా అంటే తెలుసుకోడో వాణ్ణి లేపేకుండా ఏంటన్నా వాడు కొట్టాడని చెప్పడానికే సిగ్గుపడ్డావు నన్ను దెబ్బ కొట్టాడని ఎలా చెప్పుకోమంటావు లోకి అందుకని వాడిని లేపేదాకా లేపుతా మరి మన వాళ్ళు పోతున్నారు కదా పోతారు ప్రైడ్ మాత్రం పోకూడదు ఇది చాలా నీరో క్లైమాక్స్ పెట్టేసుకుందావా దీనికే అయితే రేపు చూడు కర్మాగారం పేల్చివేత బ్లాస్ట్ అదిరింది మై బాయ్ ఐ ఎం పౌడ్ ఆఫ్ వ్యూ సర్ బ్లాస్టర్ నేనేనా మాస్టర్ మీరే కదా సార్ రొట్టి నీరు మీరు నిపో డిస్టెన్ చేయమంటారు సార్ ఇంకా రేచిపో థ్యాంక్ యూ సార్ ఓకే oh, oh.

గుడ్ విన్స్ ద ఈవిల్ నాని అమ్మా నీ అంత గొప్ప కన్నందుకు తల్లిగా నేను చాలా గర్వపడుతున్నానురా అమ్మా ఈ క్యారెక్టర్ కి అమ్మా నాన్న లేరు అనాథ ఎవరు బాబు నువ్వు మీరు నా పేరెంట్స్ నీరో తెలిస్తే మీ లైఫ్ కి రిస్క్ నాన్న ఏది ఏమైనా సరే నీ ప్రెస్ మీట్ చూసేంత వరకు మేము ఈ ఊర్లోనే ఉంటాం

ఫోన్లోనే నిన్ను మేనేజ్ చేసిన తుండ ఎవడు ఎవరు మావయ్య నిన్నడిగితే నువ్వు నన్ను అడుగుతున్నావా నువ్వు ఎంత బ్రెయిన్ లెస్ ఆ హలో లకీ అన్న అన్నప్పుడు రాంగే పని చేసిన రాంగే చేయకపోయినా రాంగే ఎవడెవడో చేయాల్సిన పనులు అన్న చేసిన రాంగే ఊరందరికీ అన్న హీరో నీకు మాత్రం వెళ్ళను మీరు సూపర్ అక్క జాగ్రత్త అమ్మా అలాగే బెండకాయలో కిలివిగా ఇంకోటి ఫ్రెండ్ ఫ్రెండా ఫ్రెండే పొలస నీకు ఇష్టం అంట కదా అమ్మిచ్చు పాపమ నా కుందు బావిలో కాలిపోయిన వాళ్ళు కుందు వాళ్ళు నాన్న కూడా ఉన్నారు వాడిని ఎప్పుడు చంపేస్తావా అని చెప్పి వెయిటింగ్ అన్న ఏ కుందు ఇలాగే నవ్వుతూ ఎప్పుడు హ్యాపీగా ఉంటావా ఓ ఉంటాను అయితే నువ్వు అనుకున్నది అయిపోద్ది పో బాబు ఈ రోజు నా మానవుడు అసరాభ్యాసం అది నీ చేతుల మీదుగా జరిగితే నీ ఎంత ఫోడవుతాడయ్యా అయ్యో నేనెందుకు పెద్దమ్మా సాయి ఈ పని చేయడానికి నీకన్నా ఎవరు కరెక్ట్ రా సాయి పొలమ్మే ఆ పిల్ల వచ్చి పది రోజులు కూడా కానేదు ఆ పిల్లకంతా తెలిసి పని అదే ఆ బాబు తెలియనిదేంటి ఈ బాబుకి తెలియలేదనేసి ఓ గేస్ నీకే తెలిసిందే ఆ ఓ పాలడి చూడే బాపా సాయి పెళ్లి గురించి వెళ్ళి మాట్లాడేయాలి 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 ఎవరితో ఇంకెవలు ఆ పెళ్ళ ఇది కోసం మా సాయన చెప్పడం కాదు గాని ఎంత అద్భుతం చేసుకుంటే తప్ప ఇలాంటి అల్లుడు మూత దొరకడయ్యాకెత్తాను కన్న కొడుక్కి కాళ్ళు కడగాల్సిన కర్మ ఏ తండ్రికి రాకూడదు కదా ఒక్కసారి నన్ను నోరారా పిలువు బాబు అత్తయ్యా

చేయకండే ఇక్కడ ఎంతమంది చెప్తుంటే నీ ఒప్పుకోడానికి సొలప నువ్వు ఎవడు మహంకుడు ఏం కుడు మహం కుడు ఒప్పుకుంటే వాడే మేము ఇయ్యం కుడు ఒప్పుకోబోకే మహంకుడు చెప్పరా ఆ అదే అది నీ కన్ను కూతురు అయితే ఇలాగే చేస్తామని ఓలమోలమా రెండో మొక్కడువా అయ్యో పోయి పోయి ముసు కట్టుకుందే అల్లటి గారు మీతో పర్సనల్ గా మాట్లాడ లోపలికి వెళ్దామా ఎందుకులేమోయ్యా ఇక్కడే మాట్లాడండి అయినా అబ్బాయిని గదిలోకి పిలవాల్సింది అమ్మాయి కదా మా గారు పిలవడండి తర్వాత నీతో కోట ప్రసనల్గా మాట్లాడుతానే వెళ్తామా సార్ వద్దు సార్ ప్లీజ్ ఓకే ఓకే నాతో పర్సనల్గా మాట్లాడుతున్నట్టున్నాడు ఆయనకి ఇంకో అమ్మాయి అందరి వాళ్ళ ఇద్దరు మా అమ్మ వాళ్ళు కదా రావు అబ్బా కొడుకులే అని చెప్పి మమ్మల్ని ఒక రకంగా బతికించేవనుకుంటే ఇప్పుడు అల్లుడు రూపంలో తగులుకుంటున్నావా నీరు గాడికి తెలిస్తే వాడికి ఆల్రెడీ తెలుసు వాడు కలిసి ఆడుతున్న గేమ్ మామయ్య పడిపోయారు